Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. మననాత్ త్రాయతే ఇతి మంత్రః అని మంత్రశబ్దానికి ఒక వ్యుత్పత్తి. దేనిని మననం చేయడం వల్ల మనకు రక్షణ కలుగుతుందో దానికి మంత్రము అని పేరు. ఈ మంత్రాలు వివిధ రకాలుగా ఉంటాయి. వాటిలో గురువుగారి ఉపదేశం పొందిన తరువాత మాత్రమే సాధన చేయవలసినటువంటి మంత్రాలు కొన్ని అయితే, గురూపదేశం లేకపోయినా సాధన చేయదగ్గ మంత్రాలు మరికొన్ని ఉన్నాయి. అయితే ఈ మంత్రాలు కూడా కోరుకున్న ఫలితాలను సిద్ధింపజేస్తాయి. అటువంటి గురూపదేశం అవసరం లేని మంత్రాలు కొన్నింటిని ఈరోజు చెప్పుకుందాం. అయితే అంతకన్నా ముందు మంత్రాలను పఠించేటప్పుడు సాధారణంగా ఎటువంటి పొరపాట్లు చేస్తుంటారో, అలా జరగకుండా ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చెప్పుకుందాం. కొన్ని మంత్రాలు పూర్తిగా హ్రీం, క్లీం వంటి బీజాక్షరాలతోనే ఉంటాయి. అటువంటి మంత్రాలను గురువుగారి ఉపదేశం పొంది ఆయన చెప్పినటువంటి ఉచ్చారణ ప్రకారమే జపం చేయాలి. అలానే వేదాలలోని మంత్రాలకు, శ్రీ విద్యాపరమైనటువంటి మంత్రాలకు, దశమహావిద్యలకు సంబంధించినటువంటి మంత్రాలకు, ఇంకా కొన్ని తాంత్రిక విద్యల్లోని మంత్రాలకు కూడా గురూపదేశం తప్పనిసరి. వాటిని పుస్తకాలలో చదువో, ఛానల్స్లో వినో మనంతట మనంగా సాధన చేయకూడదు. ఎందుకంటే ఆ మంత్రాలను పఠించేటప్పుడు ఉచ్చారణ దోషాలు ఏమాత్రం ఉండకూడదు. హ్రస్వాన్ని హ్రస్వంగా, దీర్ఘాన్ని దీర్ఘంగా పలకాలి. లేదంటే అర్థాలు మారిపోవచ్చు. ఒక మాత్రాకాలంలో పలికేవి హ్రస్వాలు ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ ఇవన్నమాట. అలానే రెండు మాత్రల కాలంలో పలికే వాటిని దీర్ఘాలు అంటారు. ఆ, ఈ, ఊ, రు, ఏ, ఓ మొదలైనవి. హల్లులు కూడా ఈ సూత్రం ప్రకారమే హ్రస్వాలు దీర్ఘాలు అవుతాయి. క అంటే ఇక్ ప్లస్ ఆ, అందువల్ల ఇది హ్రస్వం. కా అంటే ఇక్ ప్లస్ ఆ, అందువల్ల ఇది దీర్ఘం. ఈ హ్రస్వ దీర్ఘాలను ఒకదానికి బదులు మరొకటి పలికితే అర్థం ఎలా మారిపోతుందో తెలుసుకోవడానికి ఒక తేలికైన ఉదాహరణ చెప్పుకుందాం. వసుదేవుడు అంటే దేవకీదేవి భర్త, శ్రీకృష్ణ పరమాత్మకు తండ్రి. ఇక్కడ వసుదేవుడిలో వా అన్నది హ్రస్వం, అంటే ఒక మాత్రాకాలంలో పలికేది. ఒకవేళ ఆ వాను హ్రస్వంగా కాకుండా దీర్ఘంగా పలికితే వసుదేవుడు కాస్త వాసుదేవుడు అవుతుంది. అప్పుడు ఆ మాటకు శ్రీకృష్ణుడు అనే అర్థం వస్తుంది. అంటే అర్థం పూర్తిగా మారిపోయిందన్నమాట.
ఈ హ్రస్వదీర్ఘాలతో పాటు ప్లుతము అని మరొకటి కూడా ఉంది. మూడు మాత్రల కాలంలో పలికే శబ్దం ప్లుతం అవుతుంది. అలానే అక్షరాల్లో అల్పప్రాణాలు, మహాప్రాణాలు అని ఉన్నాయి. వీటిని పలికే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. హల్లుల్లో తేలికగా పలుకుబడేవి అల్పప్రాణాలు. క, గ, చ, జ మొదలైనవి అల్పప్రాణాలు. వీటినే ఖ, ఘ, ఛ, ఝ ఇలా ఒత్తి పలికితే మహాప్రాణాలు అవుతాయి. ఈ అల్పప్రాణ మహాప్రాణాలను కూడా ఒకదానికి బదులు మరొకటి వాడితే అర్థాలు మారిపోతుంటాయి. ఉదాహరణకు కరము అంటే చేయి. ఇక్కడ క అల్పప్రాణం. ఒకవేళ దానిని మహాప్రాణంగా ఖ అని పలికితే ఖరము అవుతుంది. ఖరము అంటే గాడిద, అంటే సంబంధమే లేనటువంటి అర్థం వస్తుంది. ఇక ఈ మంత్రాలలో కామ్య మంత్రాలు అనేవి చాలా శక్తివంతమైనవి. కోరిన కోరికల్ని తీర్చే మంత్రాలవి. వేదాలలో కూడా ఇటువంటి కామ్యక మంత్రాలున్నాయి. వాటి శక్తి తిరుగులేనిది. సంతానం కలగడానికి, విఘ్నాలు తొలగడానికి, ఐశ్వర్యం పెరగడానికి ఇలా ఎన్నో రకాల మంత్రాలున్నాయి. అయితే వాటిని కూడా గురువు ఉపదేశం లేకుండా సాధన చేయకూడదు. వేద మంత్రాలలో కేవలం అక్షరాలను సరిగా పలికితే సరిపోదు, స్వరం కూడా ఖచ్చితంగా ఉండాలి. అక్షరాలను పలకడంలో ఉదాత్తము, అనుదాత్తము, స్వరితము అనే స్వరభేదాలున్నాయి. ఉచ్చైరుదాత్త, నీచైరనుదాత్త, సమాహార స్వరిత ఇవి వాటికి చెప్పబడ్డ సూత్రములు. హెచ్చుతగ్గులు లేకుండా పలికే స్వరస్థాయి స్వరితం. ఆ సాధారణ స్థాయి కంటే కాస్తంత హెచ్చు స్వరంతో పలికితే అది ఉదాత్తం. సాధారణ స్థాయి కంటే కాస్తంత దిగువ స్వరంతో పలికితే అది అనుదాత్తం. ఇంతటితో అయిపోలేదు. ఉదాత్తం తరువాత అనుదాత్తం వస్తే ఎలా పలకాలి? ఒకవేళ స్వరితం వస్తే ఎలా పలకాలి? దీర్ఘస్వరితం అంటే ఏమిటి? ఇలా ఇంకా అనేక సూత్రాలున్నాయి. అందువల్ల ఇటువంటి మంత్రాలను గురుముఖతః నేర్చుకున్నప్పుడు మాత్రమే స్వరశుద్ధంగా పలకగలుగుతాం. లేదంటే ఉచ్చారణ దోషాల వల్ల ఒక్కోసారి మనం కోరుకున్న ఫలితానికి పూర్తిగా విరుద్ధ ఫలితం కూడా కలిగే అవకాశం ఉంది. దీనికి ఉదాహరణగా వేద సంబంధమైనటువంటి కథ ఒకటి ఉంది. ఇంద్రుడిపై కోపంతో త్వష్ట ప్రజాపతి ఒక యజ్ఞం చేస్తాడు. తాను పుట్టించినటువంటి వృత్రాసురుడు ఇంద్రుణ్ణి జయించాలన్న కోరికతో అతడు ఆ యజ్ఞం చేస్తున్నాడు. అయితే తన సంకల్పం నెరవేరడానికి ఇంద్రశత్రుర్వర్ధస్వ అని పలుకుతూ హోమం చేయాలి. అప్పుడు ఇంద్రుని శత్రువైన వృత్రాసురుడు వర్ధిల్లుగాక అని అర్థం వస్తుంది. అప్పుడు వృత్రాసురుడు విజయం సాధిస్తాడు. కానీ త్వష్ట పొరపాటున ఇంద్రశత్రుర్వర్ధస్వ అని పలికాడు. దానితో శత్రువైన ఇంద్రుడు వర్ధిల్లుగాక అన్న అర్థం వచ్చింది. ఫలితంగా ఇంద్రుడే జయించాడు.
త్వష్ట ఇంద్రశత్రు అనే శబ్దాన్నే పలికిన ఉచ్చారణలో ఉన్నటువంటి హెచ్చుతగ్గులు ఆ అర్థాన్నే మార్చేశాయి. అంతటి ప్రమాదాలు ఉంటాయి కనుకనే స్వరభేదాలను కూడా నిశితంగా నేర్చుకున్నాకనే వేదమంత్రాలను ఉచ్చరించాలి. ఇక శ, ష, స వంటి అక్షరాలను పలికేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సముద్రం అనే మాటలో సాను దంత్యంగా పలకాలి. అంటే తాత్తాదాద్దాలు ఎలా పలుకుతామో అలా పలకాలి. సా పలికేటప్పుడు నాలుక పైపళ్ళ వెనుక భాగానికి దగ్గరగా వెళుతుంది. అలానే శరదృతువులో ఉండే శాను తాళవ్యంగా పలకాలి. అంటే చాచాజాజ్యాలు పలికినట్లుగా పలకాలి. నాలుక మధ్య భాగాన్ని పైకి లేపి నాలుక కొన మాత్రం క్రింది పళ్ళ వైపుకు వెళ్ళేలా పలకాలి. ఇక షణ్ముఖాలో షాను మూర్ధన్యంగా పలకాలి. అంటే టాఠా డాఢాలు పలికినట్లుగా పలకాలి. కాకపోతే అవి పలికినప్పుడు నాలుక కొనభాగం మూర్ధన్యాన్ని తాకుతుంది. షా పలికినప్పుడు మాత్రం నాలుక కొన మడత పడుతుంది కానీ అంగుళిని తాకదు. ఈ ష, ష, సాలు ఊష్మ శబ్దాలు. అంటే ఇవి పలికినప్పుడు గాలి బయటకు వస్తుంది. ఈ ష, ష, సాలను ఒకదాని బదులు మరొకటి పలికినా కూడా ఆ పదం యొక్క అర్థం మారిపోతుంది. దీనికి పెద్దలు ఒక ప్రసిద్ధమైన ఉదాహరణ చెబుతుంటారు. కార్యం సకలం కురు అన్న వాక్యానికి పనిని పూర్తిగా చేయుము అని అర్థం. ఒకవేళ సకలం అన్న మాటకు బదులు శకలం అన్న మాట వాడితే, అంటే సా బదులు శ వాడితే పనిని ముక్కలుగా చేయుము అని అర్థం వస్తుంది. సకలం అంటే పూర్తిగా అని అర్థం, శకలం అంటే ముక్క అని అర్థం. అందువల్ల బీజాక్షర సంపుటిగా ఉన్న మంత్రాలను చదివేటప్పుడు, వేదమంత్రాలను చదివేటప్పుడు పై విషయాలన్నింటినీ తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఉచ్చారణ దోషాల వల్ల ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంది కనుక ఇటువంటి మంత్రాలను గురూపదేశం పొందిన తరువాతనే సాధన చేయడం ఉత్తమమైన మార్గం. ఇక మనకు దత్తాత్రేయ మంత్రం, ఖడ్గరావణ మంత్రం, భేతాళ మంత్రం అనే మూడు ప్రసిద్ధ మంత్రాలున్నాయి. ఖడ్గరావణ మంత్రం దుష్టగ్రహ పీడల్ని, పిశాచ బాధల్ని తొలగిస్తుంది, శత్రు సంహారం కూడా చేస్తుంది. ఈ ఖడ్గరావణ మంత్రానికి అధిష్టాన దేవత రావణాసురుడు. అందువల్ల ఈ మంత్రంతో మనం కోరుకున్న ఫలితాలను సాధించగలిగినప్పటికీ ఒక ఇబ్బంది కూడా ఉంటుంది. అదేమిటంటే, సాధారణంగా ఏ మంత్రాన్ని జపించినా ఆ మంత్రాధిష్టాన దేవత యొక్క లక్షణాలు కొన్ని ఆ మంత్రం జపించే వ్యక్తికి సంక్రమిస్తుంటాయి. ఆ కారణంగా ఖడ్గరావణ మంత్రాన్ని సాధన చేసే వ్యక్తికి అతి కామం, అహంకారం అనే లక్షణాలు కూడా వచ్చి చేరతాయి. అలానే పాతాళకాళీ మంత్రాలు అని ఉన్నాయి. కొందరు మాంత్రికులు ఋషుల దేవతల శక్తులను హరించడం కోసం ఆ మంత్రాలను జపిస్తూ ఉంటారు.
ఇంకా వారుణ మంత్రం, అశ్వినీ దేవతల మంత్రం మొదలైన ప్రధాన దేవతల మంత్రాలతో పాటు హిరణ్యకశ్యప మంత్రం, కార్తవీర్యార్జున మంత్రం ఇలా ఎన్నో విధాలైన మంత్రాలున్నాయి. ఇవి కాక యక్షిణీ మంత్రాలు, గంధర్వ మంత్రాలు కూడా చాలానే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉపదేశం పొందాకనే జపం చేయాలి. ఇక మరొక విధమైన మంత్రాలున్నాయి. ఇవి కూడా వేదోపనిషత్తుల్లోని మంత్రాలే, కానీ ప్రార్థనా రూపంలో ఉంటాయి. నమశివాయ అన్నది పంచాక్షరీ మంత్రం, ఓం నమో నారాయణాయ అన్నది అష్టాక్షరీ మంత్రం. అలానే మంత్రాలలోకెల్లా గొప్ప మంత్రమైన గాయత్రీ మంత్రం గురించి అందరికీ తెలిసిందే. అయితే వీటిలో కేవలం బీజాక్షరాలు ఉండడం మాత్రమే కాకుండా వీటికి ప్రార్థనారూపమైనటువంటి అర్థం కూడా ఉంటుంది. నమశివాయ అంటే శివుని కొరకు నమస్కారము, నమో నారాయణాయ అంటే నారాయణుని కొరకు నమస్కారము. మనం సంస్కృతంలో నమస్కారం చేసేటప్పుడు ఇలా కొరకు అన్న అర్థం వచ్చేలా చతుర్థీ విభక్తి వాడతాం. నమః, స్వస్తి, స్వాహ మొదలైన పదాలు ఎప్పుడు వచ్చినా అక్కడ చతుర్థీ విభక్తే వస్తుంది. అలానే మనం ఎవరికైనా ఏదైనా దానం చేసేటప్పుడు కూడా ఇలా చతుర్థీ విభక్తే వాడాలి. అతని కొరకు ఈ ధనం ఇస్తున్నాను అని అంటే కనుక ఇక ఆ ధనాన్ని సర్వాధికారాలతో అతనికి ఇచ్చేసినట్లే లెక్క. ఇక అది మనది కాదు. అలా ఇవ్వడాన్ని సంప్రదానము అంటారు. అలా కాకుండా షష్ఠీ విభక్తి వేసి అతనికి ఈ ధనం ఇస్తున్నాను లేదా ఆమెకు ఈ ధనం ఇస్తున్నాను అని అంటే కనుక మరలా ఆ ధనాన్ని వెనక్కి తీసుకునే ఉద్దేశ్యం ఉందని అర్థం. నిజానికి దానం చేసిన తరువాత చివరిలో నా మమ అని చెప్పాలి. మమ అంటే నాది, నా అంటే కాదు, నా మమ అంటే ఇక ఇది నాది కాదు అని అర్థం. ఈ నా మమ అన్న మాటకు సంక్షిప్త రూపమే నమః. అందుకే భగవంతుడికి నమస్కరించేటప్పుడు నమః అంటాం. అంటే ఈ శరీరం నాది కాదు, ఈ మనస్సు నాది కాదు, అసలు నాదని అందరూ అంటున్నది, నేను అనుకుంటున్నది ఏదీ కూడా నాది కాదు, అంతా నీదే, అంతటా నీవే అంటూ ప్రపత్తి భావనతో భగవంతుణ్ణి ప్రార్థించడమే నమః అన్న మాటకు అర్థం. ఈ మంత్రాలను కూడా మనం గురుముఖతః ఉపదేశం పొంది ఆ తరువాత జపసాధన చేస్తే అవి ఇవ్వవలసిన ఫలితాన్ని పరిపూర్ణంగా ఇస్తాయి. అయితే ఇవి ప్రార్థనా రూపాలు కూడా కనుక ఉచ్చారణ దోషాలు లేకుండా కేవలం ప్రార్థనగా పఠించుకుంటే వాటి వల్ల మనస్సుకు శుద్ధి కలుగుతుంది. అయితే అన్ని మంత్రాలను మనం అలా దోషరహితంగా పలకలేం కనుక గురువును ఆశ్రయించడమే ఉత్తమం.
అయితే గురూపదేశం లేకుండా మనంతట మనం పఠించుకోగలిగే మంత్రాలు లేవా అంటే ఉన్నాయి. మామూలు మంత్రాలు కాదు, మహామంత్రాలే ఉన్నాయి. మహర్షులైనటువంటి వారు శ్లోకాలలో బీజాక్షరాల శక్తిని నిక్షిప్తం చేసి వాటిని కావ్యాలుగా, స్తోత్రాలుగా మనకు అందించారు. ఇటువంటి శ్లోక రూపాలలో ఉన్నటువంటి మంత్రాల వల్ల ప్రయోజనం ఏంటంటే అవి నేరుగా వేదమంత్రాలు కావు కాబట్టి చిన్నపాటి స్వర సంబంధమైన దోషాలున్నా ఇబ్బంది లేదు. అలా అని వాటిని ఎలా పడితే అలా పలకకూడదు. పదాలను ఎక్కడ విడదీయాలో తెలుసుకుని వాటి అర్థం కూడా అవగతం చేసుకుని ఆ తరువాత పఠిస్తే పరిపూర్ణమైన ఫలితాలను పొందవచ్చు. శ్లోకాల రూపంలో ఉన్న ఈ మంత్రాలు కూడా వేదాలలోని కామ్యమంత్రాలు ఇచ్చే ఫలితాలను నిస్సందేహంగా ఇస్తాయి. మనలో చాలామంది నిత్యం పారాయణ చేసే లలితా సహస్రనామ స్తోత్రాన్ని మహామంత్రాల సంపుటిగా చెప్పుకోవచ్చు. ఆ స్తోత్రంలో ఉన్న ప్రతి నామము ఒక మంత్రమే. పరాన్నే కాదు, ఇహంలో భోగాలను కూడా ఇవ్వగల శక్తి లలితా సహస్రనామాలకు ఉంది. ఉదాహరణకు సంతానం సుఖంగా ఉండాలన్నా, తల్లిదండ్రులు పిల్లల మధ్య బంధం బలపడాలన్నా కుమార గణనాథాంబ అనే నామాన్ని జపించాలి. ఈ నామాన్ని మంత్రంగా జపించేటప్పుడు శ్రీ కుమార గణనాథాంబాయై నమః అని జపించాలి. అలానే దంపతుల మధ్య అనురాగం వర్ధిల్లడానికి శ్రీ కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరాయై నమః అనే మంత్రాన్ని జపించాలి. అలానే ఐశ్వర్యం కలగడానికి శ్రీ ధనధాన్య వివర్ధిన్యై నమః అన్న మంత్రాన్ని, కవితాశక్తి రచనా సామర్థ్యం పెంపొందడానికి శ్రీ కావ్యాలాప వినోదిన్యై నమః అనే మంత్రాన్ని జపించాలి. సౌందర్యం కోసమైతే, అంటే పవిత్రత కలగలిసినటువంటి ఆకర్షణీయమైన స్వరూపం కావాలంటే శ్రీ మహాలావణ్య సేవధయే నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఉదాహరణకు ఇలా కొన్ని నామాలు చెప్పాను, కానీ లలితా సహస్రనామ స్తోత్రం నిండా ఎన్నో మహామంత్రాలున్నాయి. అయితే ఇవన్నీ నామాల రూపంలో ఉండే మంత్రాలు కనుక వాటిని విడదీయకూడని చోట విడదీసి ఆ నామాన్ని ముక్కలు చేసి పలుకకూడదు. ఇటువంటి పొరపాట్లు జరగకుండా ఉండాలంటే లలితా సహస్రాన్ని స్తోత్రంగా చదవడానికి ముందు విడివిడి నామాలుగా చదవడం సాధన చేయాలి. ఏ నామం ఏమిటో అవగాహన వస్తే స్తోత్ర రూపంలో పారాయణ చేసేటప్పుడు నామాన్ని తప్పుగా విడదీసే అవకాశం ఉండదు. ఉదాహరణకు లలితా సహస్రంలో మరాళీ మందగమన అనే నామం ఉంది. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు శ్రీ మరాళీ మందగమనాయై నమః అనాలి. మరాళి అంటే ఆడుహంస, మందగమన అంటే మెల్లనైన నడక కలది అని అర్థం. ఏమాత్రం హడావుడి కానీ తొట్రుపాటు కానీ లేనటువంటి ఠీవీ అయిన నడక ఆడుహంసది. అందుకే అమ్మవారి నడకను హంస నడకతో పోలుస్తూ మరాళీ మందగమన అన్నారు.
స్తోత్రం చదివేటప్పుడు మరాళి, మందగమన అని విడదీసి చదివితే ఆడుహంస, మెల్లగా నడుచునది అనే రెండు నామాలన్నట్లుగా అర్థం మారిపోతుంది. అందువల్ల లలితా సహస్రనామాన్ని ముందు నామాల రూపంలో బాగా నేర్చుకుని ఆపై స్తోత్రంగా చదువుకుంటే దోషాలు లేని ఆ స్తోత్రం మంత్రాలుగా మారి మనపై కరుణవర్షం కురిపిస్తుంది. ఇక ఆదికావ్యమైన రామాయణమే ఒక మహామంత్రం. అందులోనూ సుందరకాండ అనేది మహాశక్తిమంతమైన మంత్రం. మన జీవితాలను తరింపజేయగల శ్లోకరూపమైన మంత్రాలు రామాయణంలో ప్రతి కాండలోనూ ఉన్నాయి. ప్రసిద్ధమైనటువంటి జయమంత్రం, విజయమంత్రం సుందరకాండలో ఉంటే రామాయణానికి మూలమంత్రంగా చెప్పేటటువంటి సిద్ధిమంత్రం యుద్ధకాండలో ఉంది. ముందుగా మనం ఈ సిద్ధిమంత్రం గురించి చెప్పుకుందాం. ఈ మంత్రం పుట్టడానికి నేపథ్యం ఏంటంటే, ఇంద్రజిత్తుకు లక్ష్మణస్వామికి మహాద్భుతంగా యుద్ధం జరుగుతోంది. ఇద్దరి వద్ద లోకంలో దివ్యాస్త్రాలన్నవి ఎన్నున్నాయో అన్నీ ఉన్నాయి. దానితో లక్ష్మణస్వామి ఇంద్రజిత్తును నిలువరించగలుగుతున్నాడే కానీ అతనిని సంహరించడం మాత్రం సాధ్యం కావడం లేదు. దానితో చివరిగా లక్ష్మణస్వామి ఒక ఆలోచన చేశాడు. ఐంద్రాస్త్రాన్ని అభిమంత్రించి తన ధనస్సుకు ఆ బాణాన్ని సంధించాడు. అటుపై కొన్ని మాటలు చెప్పి దానిని విడిచిపెట్టాడు. ఆ మాటలే మహామంత్రమై ఆ బాణం ఇంద్రజిత్తు శిరస్సును ఖండించి వేసింది. అందుకే అది సిద్ధిమంత్రమయ్యింది. ఆ మంత్రం ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చాప్రతిద్వంద్వః శరైనం జహిరావణిం. ఈ మంత్రం యొక్క ప్రతిపదార్థాన్ని చూస్తే దాశరథి దశరథుని పుత్రుడైన రామః శ్రీరామచంద్రుడు, ధర్మాత్మ ధర్మాత్ముడు, సత్యసంధః చ సత్యమైన ప్రతిజ్ఞ కలవాడును, పౌరుషే పౌరుషమునందు అప్రతిద్వంద్వః చ తనను ఎదిరించగలవాడు ఎవ్వడూ లేనివాడును, యది అయినచో శర ఓ బాణమా, ఏనం ఈ రావణిం రావణుని కుమారుడైన ఇంద్రజిత్తును జహి చంపుము. ఓ బాణమా, దశరథ కుమారుడైన శ్రీరామచంద్రమూర్తి ధర్మాత్ముడు, సత్యసంధుడు, పౌరుషంలో ఎదురులేనివాడు అయినట్లయితే రావణాసురుని కుమారుడైన ఈ ఇంద్రజిత్తును సంహరించుము అని ఈ మంత్రానికి అర్థం. ఎంతో కష్టసాధ్యమైన కార్యాన్ని సుసాధ్యం చేసినటువంటి మంత్రం అది. అందుకే దానిని సిద్ధిమంత్రము అని పిలుస్తారు. రోజూ ఈ మంత్రాన్ని కనీసం మూడుసార్లు పఠిస్తూ ఉంటే మనకు జీవితంలో ఎదురయ్యే దుష్కరమైన కార్యాలను, ప్రతికూలతలను ఎదుర్కోగలిగే శక్తి లభిస్తుంది. ఇది రామాయణంలో చాలా ప్రసిద్ధమైన శ్లోకమే కనుక ఈ మంత్రాన్ని చాలామంది జపిస్తూనే ఉంటారు.
అయితే ఈ మంత్రాన్ని చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా చదవాలి. లేదంటే అక్కడ ఉన్నదానికి వ్యతిరేకమైన అర్థం వస్తుంది. ధర్మాత్మ సత్యసంధశ్చ రామో దాశరథిర్యది ఇంతవరకు స్పష్టంగానే ఉంది. అయితే ఆ తరువాత పాదంలో పౌరుషే చాప్రతిద్వంద్వ అని ఉంది. చాలామంది ఈ మాటలను పౌరుషేచ ప్రతిద్వంద్వ అని చదువుతుంటారు. నిజానికి అక్కడ కనిపించే అక్షరాలు కూడా అవే. కానీ అలా విడదీసి పలకడం చాలా పొరపాటవుతుంది. పదవిభాగం చేస్తే అది పౌరుషే చ అప్రతిద్వంద్వ అవుతుంది. ఇక్కడ అప్రతిద్వంద్వ అంటే ఎదిరించగలవాడు లేనివాడు అని రాముడి యొక్క సర్వశ్రేష్ఠత్వాన్ని చెప్పడం. మనం ఒకవేళ పౌరుషేచ అని విడదీసి ప్రతిద్వంద్వ అని చదివితే ఎదిరించగలవాడు ఉన్నవాడు అనే అర్థం వస్తుంది. అంటే పూర్తిగా వ్యతిరేకమైనటువంటి అర్థం అన్నమాట. అందువల్ల అటువంటి పొరపాట్లు దొరలకుండా జాగ్రత్త పడాలి. చదివేటప్పుడు కష్టంగా అనిపిస్తే కనుక పౌరుషేచ అప్రతిద్వంద్వ అని చదువుకోవచ్చు. ఇక సుందరకాండలో జయమంత్రం, vijayamantram అని రెండు ప్రసిద్ధ మంత్రాలున్నాయి. జయమంత్రం మీలో చాలామందికి తెలిసిందే. ఇక vijayamantram విషయానికి వస్తే హనుమంతుల వారు లంకానగరంలో సీతామహాసాధ్వి గురించి వెతుకుతూ ఎంతకీ అమ్మవారి జాడ తెలియక నిరుత్సాహపడిపోతారు. అసలు సీతాదేవి జీవించి ఉందో లేదో అన్న అనుమానం కూడా కలిగి స్వామి హనుమ దుఃఖంలో మునిగిపోతాడు. ఇప్పుడు నేను వెళ్ళి సీతమ్మవారు కనబడలేదని చెబితే రాముడిక జీవించడు, రాముడు లేకుండా లక్ష్మణుడు జీవించడు. వీరు లేరని తెలిస్తే భరత శత్రుఘ్నులు, కౌసల్య, సుమిత్ర, కైకేయి కూడా ప్రాణాలు విడిచిపెట్టేస్తారు. అగ్నిసాక్షిగా మిత్రుడైన రాముడు లేనినాడు సుగ్రీవుడు కూడా ప్రాణాలు వదిలేస్తాడు. ప్రభువు జీవించలేనప్పుడు వానరులు కూడా జీవించలేరు. అంతటి వినాశనం జరగకూడదు. నేను వెళ్ళకపోతే హనుమ ఏనాటికైనా వస్తాడన్న ఆశతో రామలక్ష్మణ సుగ్రీవులు జీవించే ఉంటారు. అందువల్ల నేనిక కిష్కింధకు వెళ్ళను, ఇక్కడే ప్రాణత్యాగం చేసేస్తాను అని నిరాశతో అనుకుంటాడు. మరలా ధైర్యం తెచ్చుకుని సీతాన్వేషణ కోసం మరొక్క ప్రయత్నం చేద్దామనుకుంటాడు. ఆ ప్రయత్నాన్ని మొదలు పెడుతూ దేవతలందరికీ నమస్కరిస్తాడు. ఆ నమస్కారమే మంత్రమై దాని ఫలితంగా అశోకవనంలో అమ్మవారిని దర్శించుకోగలుగుతాడు. అలా ఆంజనేయ స్వామి వారి ప్రయత్నానికి విజయం చేకూర్చిన మంత్రం కనుక ఈ మంత్రానికి విజయమంత్రము అని పేరు. అందుకే ఏదైనా కార్యాన్ని మొదలుపెట్టే ముందు ఈ విజయ మంత్రాన్ని ముందుగా చదివి ఆపై సిద్ధి మంత్రాన్ని కూడా చదివితే మనం అనుకున్న కార్యం ధర్మపరమైనది అయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. ఇది ఆ విజయమంత్రం.
సలక్ష్మణాయ లక్ష్మణునితో కూడినటువంటి రామాయ రాముని కొరకు నమః నమస్కారము అస్తు అగుగాక. దేవ్యై మహాత్మురాలైన తస్యై జనకాత్మజాయై చ ఆ సీతాదేవి కొరకు కూడా నమస్కారం అగుగాక. రుద్రేంద్ర యమానిలేభ్య రుద్ర ఇంద్ర యమ వాయుదేవుల కొరకు నమః నమస్కారము అస్తు అగుగాక. చంద్రార్క మరుద్గణేభ్య చంద్ర సూర్య మరుద్గణముల కొరకు నమః నమస్కారము అస్తు అగుగాక. ఇది ఆ మంత్రానికి ప్రతిపదార్థం. పురుషోత్తముడైన రాముడు సాక్షాత్ పరబ్రహ్మం. లోకపావని అయిన సీతాదేవి ప్రకృతి స్వరూపిణి. ఆ సీతారాములే ప్రకృతి పురుషులు. లక్ష్మణస్వామి మహాభక్తుడు, పరబ్రహ్మోపాసకుడు, భగవంతుని చేరడానికి మార్గం చూపించిన వాడాయన. ఇక దుఃఖాన్ని తీర్చేవాడు రుద్రుడు, ఐశ్వర్యమిచ్చేవాడు ఇంద్రుడు, అపమృత్యు భయం తొలగించేవాడు యముడు, దశవిధ వాయువుల రూపంలో మనలో చైతన్యాన్ని నింపేవాడు వాయువు, భౌతిక ప్రపంచాన్ని నడిపేవాడు, జీవులకు ఆరోగ్యాన్నిచ్చేవాడు సూర్యుడు, మనస్సును నియంత్రించేవాడు, అమృతత్వాన్ని ప్రసాదించేవాడు చంద్రుడు, ప్రకృతి విపత్తులను నియంత్రించేవారు, ప్రకృతి సమతుల్యతను కాపాడేవారు మరుత్తులు. ఇలా వీరందరినీ ఒక్క శ్లోకంతో ప్రార్థించి వారి అనుగ్రహం సంపాదించి అనుకున్న కార్యాన్ని సాధించగలిగారు ఆంజనేయ స్వాముల వారు. ఈ మంత్రాన్ని మనం రోజూ జపించడం వల్ల సకల దేవతల్ని పూజించినట్లు అవుతుంది. ఇది విజయమంత్రంలో ఉన్నటువంటి విశిష్టత. ఇవే కాకుండా శ్లోకాల రూపంలో మరెన్నో మంత్రాలను మనకు అందించారు వ్యాస వాల్మీకుల వంటి మహర్షులు. కాళిదాసు, శ్రీహర్షుడు వంటి వారి రచనల్లో కూడా ఎన్నో మంత్రరహస్యాలున్నాయి. పెద్దల ద్వారా ఆ విశేషాలను తెలుసుకోగలిగితే మన మహాకవులు ఎంతటి వారో అర్థమవుతుంది. ఇవి సంక్షిప్తంగా మంత్రాలకు సంబంధించినటువంటి విశేషాలు. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ Rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.